ఇటీవల ఏలేశ్వరం నగర పంచాయతీలో అవినీతికి పాల్పడిన కమిషనర్ ను డిస్మిస్ చేయాలంటూ నగర పంచాయతీ కార్యాలయం వద్ద ఎంఎల్ వినోద్ కోసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు కాసులకు కాకుర్తి పడటంతో ఆంతర్యం ఏమిటనే ఆయన ధ్వజమెత్తారు నగర పంచాయతీ ఎదురుగా ఉన్న నరసరాజు చెరువులో అక్రమ కట్టడాలు వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తారు కార్యక్రమంలో గండేటి నాగమణి రెడ్డి ఆనందపాల్ స్వాముల కుశల కందుల ప్రసాద్ గుమ్మడి పాదలమ్మ నాగులపల్లి అర్జునుడు కందుల వరలక్ష్మి గోనాపు సాయి తొమ్మేటి లక్ష్మి తిరుమల అర్జమ్మ తదితరులు పాల్గొన్నారు సిపిఎంఎల్ పార్టీ ఈ మధ్యకాలంలో ఒక వారం రోజుల క్రితం ఇరవై వేల రూపాయలతో ఏలాసుల నగర పంచాయతీ కమిషనరు సస్పెండ్ అవ్వడం జరిగింది ఏసీబీ వాళ్ళు పట్టుకోవడంతో అయితే ఈ యొక్క సస్పెండు కాకుండా డిస్మిస్ చేయాలా ఉద్యోగం నుంచి తొలగించాలని మా డిమాండు ఎందుకంటే ఏలాసులలో అనేక అవినీతి అవకతవకలు దాంట్లో ఈయన ప్రధానం వద్దాయి కానీ డైరెక్ట్గా ఏసీబీ వారికే ఇరవై ఆరు లంచంతో దొరికేయడం జరిగింది ఆయన జరిగినటువంటి ప్రభుత్వ భూముల్లో కబ్జాలు అలా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి నరసరాజ్ కబ్జాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆయన లక్షల వేల రూపాయల్లో లంచం తీసుకుని ఆయన నన్ను ఎవరు చేస్తారు అని మూర్ఖత్వంగా ఆయన వ్యవహరించినటువంటి తీరికే ఈ యొక్క ఏసీపీ వారికి దొరకడం జరిగింది అయిన్ని సస్పెండ్ చేస్తే మళ్ళీ బెయిల్ మీద వచ్చి అరెస్ట్లోని మళ్ళీ ఉద్యోగం ఎంచుకునే అవకాశాలు ఉంటే అతను ఖచ్చితంగా డిస్మిస్ చేయాలా ఎందుకంటే జంట్లు చొప్పున వాళ్ళు భవన నిర్మాణాలు చేపట్టుకుంటే వాళ్ళ దగ్గర లక్షల రూపాయల లంచం తీసుకున్నాడు అలాగే ఏలాసు నగర పంచాయతీ ఎరువు ఉన్నటువంటి నరసరాజ్ చెరువు రెండు ఎకరాల డెబ్బై ఎనిమిది అది మూడు నలభై మూడు బై సర్వే నెంబర్ అది ఈ సర్వే నెంబర్ భూమిని చుట్టూ మొత్తం ఆ చెరువుని ఆక్రమించేసి మట్టి కప్పేసి దొంగ పట్టాలు ఎంఆర్ఓతో తెప్పించుకున్నారు రెవెన్యూ వాళ్ళకి సంబంధం లేదు అది మత్స్యశాఖ వాళ్ళకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అక్కడ కలెక్టర్ గారి ద్వారా అప్పగించడం జరిగింది ఈ మధ్యకాలంలో పట్టాలు అలాగొచ్చాయి కొంతమంది పెద్ద మనిషిని పట్టాలు చూపించి తప్పించుకునే ప్రయత్నిస్తున్నారు ఈ చెరువుని సుప్రీంకోర్టు జీవో ప్రకారంగా నూట ఎనభై జీవో ప్రకారంగా హైకోర్టు తెలియపరిచినటువంటి విధంగా దీన్ని కంపల్సరిగా సర్వే చేసి ఆక్రమదారులు తొలగించకపోతే మేము మాత్రం పరిస్థితి వేరేగా ఉంటుంది అలాగే ఏలాసురంలో వినోద్మిశ్రా నగర్ లో డ్రైనేజీలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు ఏలాసు అన్ని చోట్ల డ్రైనేజీలు వేసారు కానీ అక్కడ డ్రైనేజీ వేయలేదు మేము ఎన్నోసారి తెలియపరిచాం అక్కడ డ్రైనేజీలు కూడా తక్షణం వేయకపోతే మంటూ మాత్రం పంచాయతీ కార్యాలయం వద్ద తీవ్రంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని సిపిఎమ్ వినోద్ మిశ్రా పార్టీ తరఫు మేము తెలియపరుస్తా ఉన్నాం కూడా ఎన్నిసార్లు చెప్పినా సరే మాకు తప్ప మరి పంచాయతీ ద్వారాగా ఇది నగర పంచాయతీ దేనికి సంబంధించిన నగర పంచాయతీ ఎవరన్నా పేదోడి ఇల్లు కట్టుకుంటే దానికి పందులు పూర్వకంగా డబ్బులు కడితేనే కాని అక్కడ కొంపలు కూడా కట్టించుకో కట్టించే పరిస్థితి ఈ నగర పంచాయతీకి వచ్చింది పేదోడికి లబ్ధి లేదు పేదోడికి బుక్తి లేదు వేలాది మంది ఇక్కడ ఉపాధి పథకంలో వేలాది మంది బతికివారు ఈ నగర పంచాయతీ చేసిన తర్వాత కూలోడికి కూలు లేకంతా చేసి కూలు లేకపోయినా సరే కానీ వాళ్ళు మాత్రం పన్నుల మీద పనులు వేసి నగర పంచాయతీని పెంచడానికి నగర పంచాయతీలో చేసే జనాలను పెంచుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారే తప్ప పేదవాడిని అంటూ గమనించకంట పేదవాడిని ఆలోచించకంట పేదోడి పట్ల కష్ట సుఖాలు తెలుసుకోకంట వాళ్ళు లంచాలు తిని మరి వాళ్ళు లంచాలు తిని గద్దెక్కుతున్నారే తప్ప పేదోడి కోసం ఆలోచించలేదు ఇక మీదైనా సరే ఇవన్నీ అరికట్టి ఈదు లైట్లు కూడా తక్షణం ఈదు లైట్లు వేయించాలి ఈదులే తుక్క వేసుకోవడానికి ఎక్కడ ఎంతో మంది చుట్టుపక్కల వాళ్ళు కూడా మరి తుక్కులు ఎత్తంటే వేయద్దు అనేసి అలా గొడవ రావడం జరుగుతుంది తక్షణం అక్కడ తుక్క వేయడానికి కూడా ఒక మరి తొట్టి పెట్టాలి చెత్త తొట్టి పెట్టాలి తక్షణం అక్కడ లైట్లు వేసి వెంటనే డ్రైనేజీలకి మరి పర్మిషన్ తేకపోతే ఇంకా ఉద్యమాలు కూడా తీవ్రతం చేస్తామనేసి మేము ఈ పార్టీ తరఫున తెలియజేసుకోవడం జరుగుతుంది